మావయ్య, ఇక్కడ ఏం లేనట్టున్నాయి.
అవునమ్మా, నీ బ్రెయిన్ లాగా ఖాళీగా ఉంది.
అయితే ఖాళీ చేసి వెళ్ళిపోదాం.
పిచ్చిదాన, బీరువాలో నగలెవరు బాత్రూంలోనూ హాల్లోనూ పెట్టుకోరు, బెడ్రూమ్లో ఉంటాయి. దీంతో తీద్దాం.
ఓహో
దా.
మావయ్య, దీని తాళాలు ఎక్కడ దొరుకుతాయి?
పక్కనే ఉన్న పోలీస్ స్టేషన్లో దొరుకుతాయి.
నేను వెళ్ళి తీసుకురానా?
నువ్వు వెళ్ళి వాళ్ళని తీసుకురా, వాళ్ళని తీసుకెళ్తారు. చెప్పండి. అబ్బా తెంగరదాన, ఇంట్లో ఏం ఉండవనో చూసావు ఎలా దగదగా మెరిసిపోతున్నాయో. నా సర్వీసులో ఎవడు బీరో ఓపెన్ చేసినా వాడుకోవాల్సిన నిరోధులు, కాల్చుకోవాల్సిన సిగరెట్లు, తొడుక్కోవాల్సిన బట్టలు తప్పితే పట్టు మన పదివేలు పెట్టుకున్న ఎదవ ఎప్పుడూ తగలేదు. ఈ దెబ్బతో మన లైఫ్ సెటిల్ అయిపోద్దమ్మా.
ఈ నెక్లెస్ నేను పెట్టుకోనా?
మార్వాడికి ఇచ్చేదాకా అన్నీ నువ్వే పెట్టేసుకో.
ఎలా ఉన్నాను మావయ్య?
పోయిన మీ అమ్మలాగా ఉన్నావమ్మా.
అయ్యో,
అయ్యో, ఏమండి తలుపులు ఎవరు తీశారండి?
తాళం సరిగ్గా వేసావా?
సరిగ్గానే వేశానండి.
ఇలా అడిగేవో లేదు, అలా వచ్చేశారు. పైనుంచి పర్మిషన్ తీసుకుని వచ్చినట్టున్నారు. రండి చెల్లెమ్మ, రండి రండి చెల్లెమ్మ, పాప మీకోసమే కలవరిస్తోంది.
ఏయ్, ఎవర్రా మీరు?
ఎవర్రా ఈ పాప?
మీ పాపే కనకం.
ఏయ్, నాకు తెలియకుండా ఇంత పెద్ద కూతురు ఎప్పుడు కన్నావే?
ఛీ, నువ్వు నోర్మై. ఏ ఎవర్రా మీరు?
ఇన్కమ్ ట్యాక్స్ ఆఫీసర్స్ రైడింగ్కి వచ్చాం. ఈ నగలు బ్లాక్ మనీ దొరికింది, సీజ్ చేస్తున్నాం. You are under arrest.
ఏంట్రా అరెస్ట్ చేసేది నువ్వు?
అలా కొట్టాడేంటి?
అబద్ధాలు ఆడావు అందుకే కొట్టారు.
ఏంటి అబద్ధం?
మనం దొంగలం కదా, దొంగతనానికి వచ్చాం కదా.
అవునా?
ఇంకా ఏదో చెప్పావు.
జ్ఞాపకం తెచ్చుకుని చెప్పు అది కూడాను.
ఈ నగలన్నీ అమ్మేసుకుని సెటిల్ అయిపోదాం అన్నావు కదా.
అయిపోయిందా? ఇంకేమన్నా బ్యాలెన్స్ ఉందా?
ఇంకేం బ్యాలెన్స్ లేదు.
వాళ్ళకి బ్యాలెన్స్ ఉంది, మీరు కానివ్వండి. అమ్మా కనకమాలక్ష్మి, మీ అమ్మ నాన్న పోతా పోతా ఆస్తులన్నీ అప్పులోళ్ళకి అప్పచెప్పేసి నిన్ను నాకు రుద్దేసి వెళ్ళిపోయారు తల్లే.
ఏంటిది మావయ్య?
నిన్ను పోషించడానికి నేను జేబులు కొట్టాను, జైల్లో పడ్డాను, అక్కడ పోలీసులు చెడ్డీలు ఉతికాను, వాళ్ళ ముడ్లు కడిగాను, దొడ్లు కూడా కడిగాను తల్లే. ఇన్ని బాధలు భరించి నీకు ట్రైనింగ్ ఇచ్చి పర్సులు కొట్టుకురమ్మని పంపిస్తే పట్టాలు పోగొట్టుకుని వచ్చావు. ఓన్లీ ఫీల్డ్ కొత్త కదా అని ఇంట్లో దొంగతనానికి అసిస్టెంట్గా తీసుకెళ్తే అమ్మా నాన్న సెంటిమెంట్తో నా బెండు తీయించావు. నాకు ఆ వయసు అయిపోతుంది, కత్తిరి పట్టుకుందామంటే చేతులు ఉణికిపోతున్నాయి. మొన్న ఒకడు జేబు కత్తిరించబోయి ఏదో కత్తిరించేశాను, వాడేమో అక్కాయిగాడు అయిపోయాడు. నేను ఇంక నిన్ను భరించలేనే, నీ అమ్మ కడుపు మాడా.
అమ్మా,
ఆయేదో పెంటే వద్దని చెప్పేది. ఆ ఏడోకమ్మా ఏడోకమ్మా, నేను చెప్పేది బుద్ధిగా విను. ఇక మనం హ్యాపీగా బతకాలంటే ఒకటే దారి, అది నీ పెళ్ళి. నీ అదృష్టం ఆవరించి కాస్త కూస్తో అందంగా ఏడ్చావు. మల్లికా షరావతిలాగా చిన్న చిన్న డ్రెస్సులు వేసుకుని కోటేశ్వరరావులాగా తయారైపోయి ఏదో బాగా డబ్బును ఏదో అని పట్టేసావు అనుకో, మనం హ్యాపీగా బతికేయచ్చమ్మా.
నాకెవరు పడతారు మావయ్య?
నీకేం తక్కువ బావా? మహేష్ బాబు అంత అందంగా లేకపోయినా ఓ మాదిరిగా బాగానే ఉంటావు, అమ్మాయిలు ఈజీగా పడతారు.
నాకెందుకు పడతారా?
బుల్లి బుల్లి డ్రెస్సులకు పడిపోయే ఎదవలు బోల్డ్ ఎంతమంది ఉన్నారమ్మా.
ఈ మధ్య అమ్మాయిలు ఎలా ఉన్నారు తెలుసా? అబ్బాయిలకి అందం లేకపోయినా పర్లేదు, ఆస్తి ఉంటే పడిపోయేటట్టున్నారు.
అవునా మావయ్య?
అవునమ్మా, డబ్బున్న వాళ్ళు డబ్బున్న వాళ్ళకే పడతారు.
మరి మనకు డబ్బు లేదుగా.
నువ్వు డబ్బున్నట్టు యాక్ట్ చేస్తావు, నేనేమో డైరెక్ట్ చేస్తాను.
ఇప్పుడు నువ్వు చెప్పిందంతా జరుగుతుందంటావా?
జరుగుతుంది బావా. పొడుగు జుట్టు వేసుకొని చెవుకు రింగెట్టుకొని ఎండిపోయిన బాడీ మీద నాలుగు వాతలు పెట్టుకొని సిక్స్ ప్యాక్ ఎయిట్ ప్యాక్ అని సొక్క అయిపోయి తిరిగామనుకో, ఎంత రేంజ్ అమ్మాయినా సరే బెంజ్ కార్లు వచ్చి సొంగారుతో తెలుసా?
తెలిసింది. అంటే ఇప్పుడు నేను రింగ్ పెట్టుకుని వాతలు పెట్టుకోవాలా?
అవసరం లేదు, కింద బూటు పైన కోటు వేసుకుంటే చాలు.
టై
దీనికి కూడా లేదా మచ్చ? ఆ మచ్చ కోసం ఎంతో మంది నేను వెతకాలి.
కనకమహాలక్ష్మి పడవ కార్లు వచ్చిందిరే.
మనకు కావాల్సిన జంబలహాట్ కూడా అది. ఇంకెరగది.
కళ్ళజోడు కళ్ళజోడు.
ఓ
ఓకే ఓకే, రైట్ కాదు లెఫ్ట్.
నువ్వు ఇలా ఎడ్డి చూపులు చూస్తావనే నీకు నల్ల కళ్ళజోడు ఎట్టింది.
అమ్మ ఇటే చూస్తుందిరే అక్కడ.
ఎక్కడ ఎక్కడ పెట్టుకున్నారా?
కళ్ళద్దాలు కళ్ళద్దాలు ఏతి ఆ ఏదో చెప్పినా
ఓ
అదిగో ఆ మడ్డోడు ఎవడో నీకు సిగ్నల్ ఇస్తున్నాడు, ఆ కళ్ళజోడు తీసి ఆడుకో నవ్వు పారి.
మరి ఎదురుగా నాకు బాగోదు.
హలో, గుడ్ మార్నింగ్ సార్. బాబుకి ఇస్తున్నా బాబుకి ఇస్తున్నా నాన్నగారు ఫారం నుంచి.
హలో డాడ్, ఇండియా వచ్చేసాను. నైట్ అమెరికాకా?
అమెరికా అమెరికా అమెరికా
నో డాడ్, అమెరికా వస్తే బుష్ అంకుల్ వాళ్ళ అమ్మాయిని చేసుకోమని ఓహో గొడవ చేసేస్తున్నారు.
బుష్ అంకులా పాప, మనకు కావాల్సిన పుంజు దొరికింది, నువ్వు దూకేయి. ఒక్క నిమిషం. హలో, నేను మేడం గారితో మాట్లాడతానండి. మేడం గారు, మంగోలియాలో నల్లపిల్లలంతా గుడ్లు పాలు దొరక్క బేర్ బేరమంటున్నారంట, చందా అడుగుతున్నారు, ఎంత రాయమంటారు మేడం?
ఒక ఫైవ్ క్రోర్స్ రాయి.
ఇది మరీ ఓవర్ చేస్తుందిరా బాబు. ఒక ఫైవ్ క్రోర్స్ ఇస్తానని చెప్పమన్నారమ్మా మేడం.
ఐదు కోట్లు ఇచ్చిందే. ఈ మిస్ నేను చేసుకున్నాను చూడు. ఎళ్ళు ఎల్లే.
నవ్వించాలి కానీ వెళ్ళి ఊపేయి ఊపు.
చూపులు కలిసిన శుభ ఏడు అడుగులు, నెక్స్ట్ శుభలేఖ, ఆ తర్వాత శోభనం, ఇక పెళ్లి సందడే.
చేతి నిండా చిల్లరే.
Excuse me, same profession.
Yes yeah, జస్ట్ టెన్ లాక్స్ కాదు వారానికి.
నీకు శాలరీ ఎంత సంవత్సరానికా?
ఏంటి షాక్ అవ్వలేదు? మీ శాలరీ ఎంత?
వన్ క్రోర్. షాక్ అయ్యావు కదా.
ఎక్స్క్యూజ్ మీ, మీరు నన్ను పిలిచారా?
లేదే,
మరి మీ చూపులు ఎందుకు నా వీపును తాకుతున్నాయి?
ఇది ఇలియానా కదా అనాలి.
ఏంటి?
ఆ, మీ చూపులు కూడా నాకు ఎక్కడెక్కడో తాకుతున్నాయి.
అయ్య బాబాయ్. One minute.
Yeah,
hello, ఆ డాడ్, ఇక్కడ హైదరాబాద్లో పొల్యూషన్ ఎక్కువగా ఉంది. నేను చెప్పింది క్లాత్ కప్పి ఈవినింగ్ కల్లా పంపించేయండి. Okay, thank you dad.
ఏంటండి క్లాత్ కప్పి పంపించమంటున్నారు? కారా?
కాదండి, మినీ ఫ్లైట్ ఇక్కడ లోకల్గా ఉపయోగించుకోవడానికి పనికొస్తుందని.
ఓ, మీకు మినీ ఫ్లైట్ కూడా ఉందా?
మీకు లేదా?
ఆ, మినీ లేదు, లాడ్జ్ ఉంది. పిఏ, మార్నింగ్ టీవీ దగ్గర రెండు కోట్లు పెట్టాను, అవి ఏమయ్యాయో తెలిసిందా?
మేడం, అవి గాలికి ఎగిరిపోతే పని మనిషి తుడిచేసి పెంటకుప్పలో పాడేసిందట.
ఓహో,
ఓ అమ్మయ్యమ్మో, ఇప్పుడు ఆ పెట్ట కుప్ప ఎక్కడుందో?
ఊళ్ళో ఉన్న పెట్ట కుప్పలన్నీ ఎత్తేద్దామా?
మనకు అలవాటే కదా.
అయితే పదా.
ఆగా, ఈ పని అవ్వాలిగా, ఉండు.
ఓహో.
యా, అబే లేదండి, మా ఫాదర్ ఫైవ్ థౌసండ్ క్రోర్స్ కట్నంగా వస్తుందని ఆ టిప్పు తుగ్ల కూతుర్ని చేసుకోమంటున్నాడు.
బై the way, మీకు పెళ్ళయిందా? ఆ, మా డాడీ కూడానండి హాలీవుడ్ హీరో will Smith ని చేసుకోమంటున్నారు, కానీ నేనే వద్దన్నాను. బాగా నల్లగా ఉంటాడని.
నేను నేను తెల్లగా ఉంటానండి.
తెలుసండి, అందుకే మిమ్మల్ని చూడగానే నా మనసు పారేసుకున్నాను.
Oh, is it? I'm so lucky. ఇక ఆలస్యం చేయకుండా వెంటనే గుళ్ళో పెళ్లి చేసేసుకుందామా?
గుళ్ళోనా?
సార్ సార్ సార్, నాలుగు రోజుల క్రితం ఈ హాస్టల్లో ముగ్గురు అమ్మాయిలు మిస్ అయ్యారు. ఆ కేసు వివరాలు ఇంకా తెలియకముందే ఇప్పుడు ఈ హాస్టల్ వార్డెన్ కూడా చనిపోయింది. ఏంటి సార్ ఈ మిస్టరీ?
మిస్టరీ అని మీరే అంటున్నారుగా, let me find out.
Sir చెప్పండి సార్.
Sir sir ఇది మర్డర్గా భావిస్తున్నారా, సూసైడ్ అనుకుంటున్నారా?
నేను కన్ఫర్మ్ చేసుకునే వరకు ఏమీ అనుకోను. మీరు కూడా ఈలోగా తొందరపడి సొంత గాసిప్స్ రాసి బ్రేకింగ్ న్యూస్లను వేసి పబ్లిక్ని కన్ఫ్యూజ్ చేయకండి, ఓకే?
సార్ సార్ చెప్పండి సార్.
ఎప్పుడు జరిగింది ఇది?
సార్ సుమారుగా తెల్లవారుజామున రెండు రెండున్నర మధ్య జరుగుంటుంది సార్.
Any clues?
Sir ఈ లెటర్ మాత్రమే దొరికింది సార్.
నేను ఇలా బలవంతంగా చనిపోవడానికి బలమైన కారణం ఉంది. కొంతమంది నన్ను బ్లాక్మెయిల్ చేసి అమ్మాయిల జీవితాలను నాశనం చేస్తున్నారు. వాళ్ళని ఏమీ చేయలేక నేనే ఆత్మహత్య చేసుకుంటున్నాను. చట్టమే వాళ్ళని శిక్షించాలి.
సార్ ఈ వార్డెన్ రాసినవన్నీ నిజాలే కావచ్చు. ఈమె చావుకి అమ్మాయిలు మిస్ అవడానికి కారణం కూడా వాళ్ళే కావచ్చు. కానీ ఈ లెటర్ ఎవిడెన్స్గా తీసుకొని వాళ్ళని అరెస్ట్ చేయడానికి వాళ్ళే మామూలు వ్యక్తులు కాదు. సింగపూర్ నుండి సిటీ వరకు మాఫియాతో లింక్ పెట్టుకొని కూడా వాళ్ళు బిగ్ షాట్లుగా చలామణి అవుతున్నారు.
రాత్రంతా బాగా ఆలోచిస్తే మిమ్మల్ని చేసుకోవడమే కరెక్ట్ అనిపించింది.
మేడం కూడా అంతే, చెరువులో రాళ్ళు పడేసినట్లుగా డైమండ్స్ పడేస్తూ ఆలోచించింది. ఐదు కోట్లు నష్టం. ఇంకెలాంటి నష్టాలు రాకుండా ఉండాలంటే మీరిద్దరూ అర్జెంటుగా ఒకటైపోవాలి.
అవునవును, మ్యాటర్ లీక్ అవ్వకముందు.
లీక్ అవడం
అంటే అది
అంటే అదే అదే నా బ్యాక్గ్రౌండ్ లీక్ అయిపోతే టీవీ నైన్ వాళ్ళు పబ్లిసిటీ కోసం వస్తారు.
పోలీసులు కూడా వస్తారు కదా.
పోలీసులు ఎందుకు?
అంటే అది నాకు సెక్యూరిటీ కోసం. ఏమండి ఇప్పటికే ఆలస్యమైంది, ఇక దండలు మార్చేసుకుందామా?
విచ్చలవిడిగా మార్చుకోండి. పంతులు గారు మీరు పిచ్చి పిచ్చిగా మాత్రం
వజ్రాల బొమ్మ తీసుకుని జేబులో పెట్టే కానీ చెయ్యి.
ఎలా ఉందమ్మా నా ఐడియా?
జీవితాన్ని మార్చేసి.
బాబు, హనీమూన్కి అందరం కలిసి మీ ఊరు ప్యారిస్ వెళ్దామా?
వద్దులేండి, అక్కడ అగ్నిపర్వతం పేలి బూడిద రాలుతుందట, అందుకని మీ ఇంటికి వెళ్దాం.
మా ఇంటికి వెళ్ళినా రాలేదు అదే బాబు, బూడిద, అందుకే మీ ఇంటికి వెళ్దాం.
వద్దులేండి, మీ ఇంటికి వెళ్దాం.
కాదు కాదు, మీ ఇంటికి వెళ్దాం.
మీ ఇంటికి వెళ్దాం.
నాకు ఒక గంట టైం ఇస్తే స్టేషన్కి వెళ్దాం.
చెయ్యి తెయ్యి. అబ్బాయి గారు అంబానీ ఫ్యామిలీ, ఒక ఫోన్ కొట్టారంటే నీ ఉద్యోగం ఊడిపోతుంది.
బక్కడా మేడం గారిది ప్రిన్స్ ఫ్యామిలీ, కమిషనర్ గారు ఒక మిస్డ్ కాల్ ఇచ్చారంటే నువ్వు మిస్ అయిపోతావు.
పీకార్లే, మీరు పెద్ద స్టువర్టుపురం కేటుగాళ్ళు, వీళ్ళిద్దరూ బ్లేడ్ బ్యాచ్.
దెబ్బ అయిపోయాం.
మేము కూడా జంప్.
ఎక్కడ ఎదవలో?
నీ వెళ్ళి పట్టుకొస్తా.
వద్దు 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 నాయన, వీళ్ళ కార్లు కొట్టించింది మీరే కదా?
ఇది నా కార్ కొట్టేశాడా?
ఇదిగో, నువ్వు ఎక్కువ మాట్లాడావంటే ఆయన మన ఇద్దరిని స్టేషన్ లో పెట్టి కొడతారు. సైలెంట్ గా ఉండు. సార్, ఇది నా భార్య సార్. మేమిద్దరం దొంగతనాలు మానేసి జనజీవన స్రవంతిలో కలిసిపోయాం సార్.
అలాగా, నీ భార్య అయితే ముద్దు పెట్టుకో. కౌగిలించుకో. ఏంటయ్యా మీ ఆవిడ ఎక్స్ప్రెషన్ లేదు?
అదే నాకు అర్థం కావడం లేదు.
ఏంటి?
దీనికి సిగ్గులేదు సార్.
ఏ
అంటే అదే దీనికి సిగ్గు కొంచెం తక్కువ సార్.
తక్కువ? రాత్రి మీ ఇంటికి వస్తా, మీ కాపురంలో ఏదైనా తేడా ఉందనుకో జీవితాంతం చల్లబల్లి జైలు ఖైదీలతో కాపురం చేస్తా.
మీరు తప్పకుండా రండి సార్, నేను వెళ్తా సార్.
నీ పెళ్ళాన్ని ఇంటికి తీసుకెళ్ళి.
తప్పుతుందా? చేసుకున్నవాడికి చేసుకున్నా.
ఏంటది?
ఏం లేదు సార్.
కాయ రాజా కాయ, పదికి ఇరవై, ఇరవైకి నలభై, నలభైకి ఇరవై. కాయ రాజా.
మ్యాటర్ సీరియస్, లే పైకి. ఎరా, మంగోలియాలో నల్ల పిల్లలు పాలు గుడ్లు లేక అల్లలాడిపోతున్నారా? ఇదేమో చందా కింద ఐదు కోట్లు రాసిచ్చేసిందా? నీ అమ్మ కడుపు మాడ. అబద్ధాలు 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 కూడా హద్దు బద్దు లేకుండా ఆడేశారు కదా.
అది పర్లేదు బావా, వీళ్ళ పని మనిషి అంట రెండు కోట్ల రూపాయలు ఊడ్చి చెత్తబుట్లో పోసిందట. అది నమ్మి చెత్తంతా నెత్తినేసుకుని తిరిగే కదా.
మీరు మాత్రం తక్కువ తిన్నారేంట్రా? డాడీ పొల్యూషన్ ప్రాబ్లం గా ఉంది, లోకల్ గా తిరగడానికి గుడ్డ కప్పిన ఒక విమానం పంపండి అని ఫోన్ చేశారు. అవతల డాడీ అది ఎవడరా?
ఇక్కడ అవుట్ గోయింగ్ లేదు, అవతల డాడీ ఎక్కడ ఉంటాడా?
మావయ్య మా ఆయన కోటీశ్వరుడు కాదా?
కోటీశ్వరుడు కాదమ్మా, మళ్ళా జేబులు కొట్టేసేవాడు. దొంగ దొంగ రాసుకుంటే లాఠీ పడిందని పెద్ద చేప పడుతుందని గేలం వేస్తే ఈ జలగ
జలగానకు ఈ ఎలక మొహమారా చూడు, నాలుగు బయట వేస్తే.
ఇప్పుడు ఏం చేద్దాం?
ఏం చేస్తాం, ఇల్లు అలాగే బూడి తెచ్చుకుంటాం. అలాగే పెళ్ళి అయ్యాక శోభనం చేసుకుంటాం. లోపలికి వెళ్ళి శోభనం
ఏంటి దీంతో శోభనమా? నేనా చస్తే చేసుకో.
నేను చేసుకుంటా బావా, నాకేం పర్లేదు.
రేయ్, ఆ పోలీసు వాడికి ఫోన్ చేశాను అనుకో, వచ్చి దగ్గరుండి లాఠీ పెట్టి చేయించేస్తాడు నీ శోభనం.
అక్కర్లేదు, రా తగలడు.
ఏమండి, మీ దగ్గర ఇంకేమైనా పిల్లకాయలు ఉన్నాయా?